రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. ముందైతే మీకు ఆ మందులు చూపిస్తాను. ఒకటి వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో చెలాఫర్ అండి. ఈ చెలాఫర్ అంటే ఏంటి, ఇప్పుడు దీన్ని ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మరొకటి వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలోనే పెట్టిసల్ అండి. ఈ పెట్టిసల్ కూడా మరి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మరి ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా వచ్చేసి మనం చేసేటటువంటి వీడియోల కింద ఒక రైతు కామెంట్ పెట్టాడు, అన్న మా యొక్క మిరపంట వచ్చేసి ఈ ఎరుపు ఎరుపుగా ఉంటుంది, నలుపుగా రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి అడుగుతున్నారు. మరి ఎరుపుగా రావడానికి గల కారణాలు ఏంటి, ఈ నలుపుగా చేసుకోవడానికి మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించే పూర్తి సమాచారం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరకు చూడండి. చివరకు చూస్తేనే మీకు ఈ ఎరుపు రావడానికి కారణాలు ఏంటి, నలుపుగా రావాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గానైతే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ చాలా మంది రైతులు మా యొక్క పైరు అనేది ఎరుపుగా వస్తుంది, నలుపుగా రావాలంటే ఎలాంటి మందులు వాడుకొని చెప్పి వాట్సాప్లో కూడా ఫోటోలు పెడుతున్నారు. మీకు వీలైతే ఈ వీడియోలో స్క్రీన్ పైన ఫోటోలు చూపిస్తాను. ఆ విధంగా రైతులకు వచ్చేసి ఈ మిరప మొక్కలు మొత్తం కూడా ఎరుపుగా వస్తున్నాయి. మీకు కూడా అదే విధంగా ఉన్నట్లయితే దాన్ని మరి ఎలా గుర్తించుకోవాలి, దాన్ని ఎలా నివారించుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో నవంబర్ డిసెంబర్ నెలలో ఎక్కువ వచ్చేసి మనకు చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కలు కొంచెం పోషకాలు వచ్చేసి మనకు ఎక్కువగా ఈ పోషకాల లోపం అనేది ఏర్పడుతుంది. కాబట్టి అందులో మెయిన్గా వచ్చేసి మనకు మొక్కలు ఎరుపుగా వస్తున్నాయంటే కంపల్సరీ మనం అది ఐరన్ లోపంగా గుర్తించుకొని ఐరన్తో పాటు ఈ పొటాష్ ఒకటి, మెగ్నీషియం ఒకటి, సల్ఫర్ ఒకటి అండి. ఈ మూడు కాంబినేషన్లో మనం మందులు వాడుతున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఎరుపును మొత్తం కంట్రోల్ చేసుకొని మళ్ళీ మిరప మొక్కలు మొత్తం కూడా సరైన స్థితికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు నలుపుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క మిరపంలో ఎరుపులు ఉన్నట్లయితే మాత్రం కంపల్సరీ దాన్ని ఐరన్ లోపంగా, దాంతోపాటు మెగ్నీషియం, పొటాషియం, సల్ఫేట్ ఈ నాలుగు పోషకాల లోపం అని చెప్పి గుర్తించుకొని దగ్గర దగ్గరగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అందులో వచ్చేసి మరి ఎరిస్ కంపెనీలో మనకు ఒకటి వచ్చేసి ఐరన్ సంబంధించిన మందు వచ్చేసి చెలాఫర్ అండి. చెలాఫర్ అంటే మనకి ఇది ఐరన్ గా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి వంద గ్రాముల వరకు వాడుకోవాలి. రెండు వందల లీటర్ల నీటికి వంద గ్రాముల వరకు దీన్ని వాడుకోవాలి. దీన్ని వచ్చేసి మరి మనం వాడేటప్పుడు కొంచెం బాగా కరగబెట్టుకోవాలండి. కొంచెం మనకి ఇది గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి ఒక గంట సేపు నానబెట్టుకొని కలుపుకొని వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ ఎరుపును మొత్తం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీ దీంతో పాటు దీని కాంబినేషన్లో మరొకటి వచ్చేసి పెట్టిసాల్ అండి. ఈ పెట్టిసాల్ వచ్చేసి మనకు పొటాషియం, మెగ్నీషియం సల్ఫేట్ మూడు ఉంటాయి కాబట్టి మొక్కకు సరైన పోషకాలు అందుతాయి. దాంతోపాటు దీని కాంబినేషన్ మనం సెలాఫర్ ఇస్తున్నాం కాబట్టి రెండు కాంబినేషన్ వాడడం వల్ల మొక్కకు మనకు ఐరన్తో పాటు మెగ్నీషియం, పొటాషియం సల్ఫేట్ ఒకేసారి అందుతుంటాయి కాబట్టి ఉన్నటువంటి ఎరుపు మొత్తం కంట్రోల్ అయ్యి మన మొక్క వచ్చేసి మరి నలుపుగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పచ్చిగా మొత్తం మన పండుగ మారుతుంది కాబట్టి దానికి ఎక్కువ మనకు పొటాషియం ఇంపార్టెంట్ కాబట్టి ఈ పొటాషియం కూడా చాలా బాగా పనిచేస్తుందని కాబట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా అయితే చాలా మంది రైతులు ఈ తెగుళ్ళ సమస్య గుర్తించుకొని తెగుళ్ళ మందులు వాడుతున్నారు. తెగుళ్ళ సమస్య కాదండి, మనకు పైరు ఎరుపుగా వస్తుందంటే కంపల్సరీ మీకు వచ్చేసి అది ఐరన్ లోపం, ఐరన్తో పాటు పొటాషియం, మెగ్నీషియం సల్ఫేట్ ఉన్నటువంటి ఈ పోషకాలు వాడుకున్నట్లయితే సరైన స్థితికి తెచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి ఎకరానికి వచ్చేసి ఈ పెట్టిసల్ వచ్చేసి మనం ఎకరానికి వాడుకోవాల్సి వచ్చేసి రెండు వందల లీటర్ నీటికి వచ్చేసి ఒక కేజీ వరకు వాడుకోవాలి. దీన్ని కూడా మనం ఒక గంట సేపు నానబెట్టుకొని వాడుకున్నట్లయితే మంచిగా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క పైరు అనేది ఎరుపుగా ఉన్నట్లు మెయిన్గా వచ్చేసి మనకు ఈ Teja variety three four one వెరైటీలో ఎక్కువగా ఈ పైరు అనేది ఎరుపుగా వస్తున్నాయండి. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టెన్ ఫార్టీ ఎయిట్ కానీ లేకపోతే మనకు ఈ వన్ హండ్రెడ్ వెరైటీలు ఏవి కూడా ఎరుపుగా రావడం లేదు, నలుపుగానే ఉన్నాయి దాదాపు అన్ని కూడా. ఇతర మొక్కలు వచ్చేసి మనకు వెరైటీ వచ్చేసి ఈ తేజ వెరైటీ కానీ త్రీ ఫోర్ వన్ వెరైటీ కానీ కొంచెం ఎరుపుగా ఉంటున్నాయి కాబట్టి ఈ మొక్కలకైతే మీరు ఉన్నట్లయితే కంపల్సరీ నేను చెప్పేటటువంటి పద్ధతిలో వాడుకోండి. మెయిన్గా వచ్చేసి ఇవి రెండే మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మనకు ఈ మొక్కలు అనేది పైరు అనేది ఎరుపు రంగు కారణం వచ్చేసి వాతావరణ పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులో మెయిన్గా మనకు పోషకాల లోపం ఏర్పడుతుంది కాబట్టి దానిలో మనకు ఐరన్ అనేది ఎక్కువ మొక్కల పైన లేకపోవడం వల్ల పైరు ఎరుపుగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఐరన్ సమస్య మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ ఏరియాకు ఏది అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ ఏరియాకి అయితే చాలా మంది రైతులు అడిగేటటువంటి మందులు చూసినట్లయితే మనకు ఎరిస్ కంపెనీలో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము ఎక్కువ వీటిని రిఫర్ చేస్తుంటాం. మీ ఏరియాకు అందుబాటులో ఉన్నట్లయితే ఎరిస్ కంపెనీలోనే మీకు ఒకటి చెలాఫర్ తీసుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు దీని కాంబినేషన్లో మీరు పెట్టిసల్ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ కాంబినేషన్లో వాడడం వల్ల కంపల్సరీ మీ యొక్క మిరపలో ఉన్నటువంటి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఇది అందుబాటులో లేనట్లయితే వేరే కంపెనీ అయినా పర్లేదు, నేను చెప్పేటువంటి పోషకాలు చూసుకోండి. ఒకటి ఐరన్ ఉన్నటువంటి తీసుకునే ఐరన్ ఉన్నటువంటి పోషకాలకు సంబంధించిన మందు తీసుకోండి. దాంతోపాటు పొటాషియం, మెగ్నీషియం సల్ఫేట్ ఈ మూడు ఒకే దాంట్లో ఉన్నటువంటి మందుని తీసుకుని నేను చెప్పేటటువంటి మోతాదులో వాడుకోండి. ఎకరానికి వచ్చేసి ఐరన్ సంబంధించిన మందు వంద గ్రాముల వరకు వాడుకోవాలి. ఈ మెగ్నీషియం, పొటాష్, సల్ఫేట్ ఈ మూడు కూడా మీకు ఒక కేజీ వరకు రెండు వందల లీటర్ల నీటి కలుపుకొని వాడుకున్నట్లయితే మీ పైరు మొత్తం మళ్ళీ సరైన స్థితికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాడుకోండి. కాబట్టి తెగుళ్ళ సమస్య అయితే కాదండి, తెగుళ్ళ సమస్య అనేది వేరే రకంగా ఉంటుంది కాబట్టి రైతులు జాగ్రత్తగా గమనించుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి మార్కెట్లో వీటి యొక్క ధర ఏ విధంగా అమ్ముతున్నారు అనే దాని గురించి కూడా తెలుసుకుందామండి. మెయిన్గా వచ్చేసి ఎరిస్ కంపెనీలో చెలాఫర్ వచ్చేసి మనకు ఇది రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు ఉండే అవకాశం ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తక్కువ ఖర్చులో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పైరు ఎరుపు ఉన్నట్లయితే మాత్రం దీన్ని వాడుకోండి. దీని కాంబినేషన్ మాత్రం కంపల్సరీ పెట్టి మ్యాక్స్ తీసుకోండి, పెట్టిసాల తీసుకోండి అన్న. ఈ పెట్టిసాల అనేది కూడా మనకు తక్కువ రేటుకి అందుబాటులో ఉంటుంది. కేజీ వచ్చేసి మనకు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలకు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మీకు ఇది వచ్చేసి రెండు కలిపితే మీకు దాదాపుగా ఆరు వందల రూపాయలకు వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి తక్కువ ఖర్చులకు మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి పైరు ఎరుపుగా ఉన్నట్లయితే కంపల్సరీ ఈ రెండు కాంబినేషన్ వాడుకోండి. మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పైరు ఎరుపు మొత్తం పోయి నలుపుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే చాలా మంది అయితే వచ్చేసి అన్న మా యొక్క మిరపంలో పూత బాగుంది, పూత మొత్తం పండుబారు రాలిపోతుందని చెప్తున్నారు. వాటికి వచ్చేసి మెయిన్గా అది కూడా పోషకాల లోపం ఏర్పడుతుంది ఆ విధంగా వస్తుంది. కాబట్టి దానిలో మెయిన్గా వచ్చేసి మనకు ఈ బోరాన్ లోపం అనేది ఏర్పడుతూనే పూత మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది. మరొకటి దోమ ఉధృతి ఎక్కువ ఉన్నా కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు వాటర్ సోర్స్ ఎక్కువ ఉన్నా కూడా, అంటే మనకు ఈ వాటర్ అనేది ఎక్కువ కట్టుకున్నా కూడా ఆ పూత అనేది రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాటర్ మాత్రం సాలు తప్పి సాలు కట్టుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు పండుబారు రాలిపోతే మాత్రం కంపల్సరీ బోరాన్ లోపంగా గుర్తుంచుకొని బోరాన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎరిస్ కంపెనీలోనే మనకు బోరాన్ ట్వంటీ అని ఉంటుంది. ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. రేటు కూడా వచ్చేసి మీకు నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయలు ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది చాప్రాన్ బాగుంటుంది కాంబినేషన్, మీకు అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది చాప్రాన్ అండి. ఇది కూడా మీకు వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. మీకు మార్కెట్లో కూడా మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా ఒక తక్కువ ఖర్చులో మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ కాంబినేషన్ వాడితే మాత్రం పూత మొత్తం రాలకుండా పూత మొత్తం పిందెగా అయ్యే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ వీడియో చేయడానికి గల కారణం వచ్చేసి చాలా మంది రైతులు నేను చేసేటటువంటి వీడియోల కింద కామెంట్లు పెడుతున్నారు, మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లో ఫోటోలు పెడుతున్నారు, అన్న మా యొక్క పైరు అనేది ఎరుపుగా వస్తుంది, నలుపుగా రావాలంటే మరి ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి దీన్ని నేను తెలుసుకొని మీకు ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరైతే నా వీడియో ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఆ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటే అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కాండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.